హాయ్ చెప్పు. భలే ఉన్నావు.
కూర్చో కూర్చో, అన్నకి కూడా వేసుకొస్తాను. స్పైసీనెస్ కూడా యాడ్ చేస్తాను. మా వారికి మరీ అండి, మరీ మరీ అక్క అది చెయ్యి అసలు మా జున్నుకు కూడా ఇష్టం.
అని వచ్చేవా?
వచ్చే.
బొకేనా మాక?
బొకే ఏమి? రాత్రి వచ్చాం. చూడండి సుమా సుమా.
Hi guys, welcome to my channel Anu junnu vlogs. మా అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారు. మా అక్క ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది.
పోయిన సండే పెట్టా, మళ్ళీ ఈ సండే.
అక్క చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తానే ప్యారలల్గా ఇలా ఫిష్ మ్యారినేట్ చేసుకుంటుంది. ఇలా చేస్తే ఉప్పు, కారం, ఆ స్పైస్నెస్ అనేది ఫిష్కి యాడ్ అయ్యి మంచి ఫ్లేవర్గా ఉంటుందని ముందే దాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టింది.
సరే, అదో పైన పైన.
పోతుంది నన్ను 100 అంటే చింతపండు.
అదంత బాగుండదు అక్క, పులుపు ఉండదా? ఇదంటే షాప్లో తెచ్చుకుంటా మనము.
భలే పులుపా?
పులుపు ఎక్కువ. అది హాఫ్ కేజీ 100.
సరిపోద్దా?
ఇంకొంచెం.
ఇంకొంచెం వేసుకో.
దాని మూత. చిక్కగా వచ్చేసింది.
ఓకేనా?
దోశ. హాయ్ చెప్పు. బుజ్జి కూడా వేయబాకుతున్నా.
జున్ను జున్ను జోషి తీసుకో. కూర్చో కూర్చో, అన్నకి కూడా వేసుకొస్తాను, నువ్వు కూర్చో.
ఏ ఇవాళ టిఫిన్ దోశ చికెన్. తిను జున్ను.
దోశ తినేసాము, అయిపోయింది. ఇంకా ఫిష్ కర్రీ స్టార్ట్ చేసాము. ముందే ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అక్క చేస్తుంది, మనదేం లేదు. చూసేది, వీడియో తీసేది నేనే. ఏ మాటకా మాట మా అక్క వంట చాలా బాగా చేస్తుంది.
చింతపండు రసం.
ఫిష్లో వాటర్ ఉంటాయి, బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం.
కొంచెం
పౌడర్, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూను క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్.
ఉడికేదాకా అలా
మా అమ్మ నేర్పించిందండి ఫిష్ కర్రీ. 2 మంత్స్ మాకు అంటే ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత టైం ఉంది. అందుకని చెప్పి 2 మంత్స్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మాటలు అవి పడకూడదని చెప్పి వంటలన్నీ రావాలని మా మదర్ దగ్గరుండి ముందు First fish curry, non veg నేర్పించారు.
ముందు ఫిష్ కర్రీ నేర్పించి.
నాకు నాన్ వెజ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ.
మళ్ళీ కింద నేను కొటేషన్ పెడతా, ఓన్లీ నవ్వుకునే దానికి మాత్రమే.
మా మదరే బాగా బాగా చేస్తారండి మా మదర్ వంటలు మాత్రం. చిన్నప్పటి నుంచి నేను, మా సిస్టర్ కూడా ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేవాళ్ళం.
అవునవును. భలే నవ్వుతున్నారు మీరు, మీ మాటలో అర్థమవుతుందిలే మేడం.
లేదు లేదు, రియల్గా సీరియస్ అండి. నిజంగానే మా మదరే చేసి పెట్టేది మాకు వంటలు కానీ, పిండి వంటలు కానీ.
అవును.
ఎస్పెషల్లీ పిండి వంటలు. ఫెస్టివల్ వస్తే చాలు.
ముందు మా అక్కే చెప్తాం.
మాక్సిమం ఒక 10 ఐటమ్స్ ఈజీగా చేస్తాం.
నవ్వగాక ఎడిట్ చేస్తుంది.
10 ఐటమ్స్.
అది వారం
వద్దు మమ్మీ, ఇన్నన్ని స్పైసీనెస్ కూడా యాడ్ చేస్తున్న పిల్లలు తినలేరు అని చెప్పి మా కోసం మళ్ళీ సపరేట్గా తీసి పెట్టి మా ఫాదర్కి ఇంకొంచెం స్పైసీనెస్.
నో.
ఎస్పెషల్లీ మా మమ్మీ చేసే వంటలు అంటే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్కి ఇంకా ఎక్కువ ఇష్టం అండి.
అవునవును.
అవును అవును.
అవును, very fantastic, fantastic.
Very tasty అండి.
తినాలనిపిస్తుంది ఇంకోసారి.
మా వారికి అయితే మరీ అండి, మరీ మరీ అక్క అది చెయ్యి, అసలు ఫిష్ కర్రీ కానీ ఆలు ఫ్రై కానీ మా మదర్ చేస్తే అక్క మీరే చేయాలి.
ఆలు ఫ్రై ఉడికి ఉడికినట్టు ఉంటుంది, ఉడికి ఉడికినట్టు.
అసలు ఆ వంకాయ బ్రింజల్ కర్రీ చేస్తే మా మదరు, మా వారైతే అసలు నువ్వు చేస్తే అసలు ఒక పక్క అసలు తినబుద్ధి అవ్వదు, అక్క చేస్తేనే బాగుంటది అని చెప్తా ఉంటారు.
ఇప్పుడు అమ్మకి వీడియో.
మా జున్నుకు కూడా ఇష్టం.
అని అమ్మమ్మ ఎట్ట చేస్తుంది వంటలు?
చేస్తుంది వంటలు. సూపర్ చెప్పు, నువ్వు కూడా చెప్పాలా?
ఇప్పుడే గుంటలు పిన్ని మేము స్వీట్ అవును.
వచ్చావా?
వచ్చే.
భలే ఉన్నావా అక్క? అక్క ఎట్రా అక్క తమ్నైల్కి.
ఏం చేయడమా?
తమ్నేల్స్ కాలీఫ్లవర్ భలే తెస్తున్నావు కదా బాబు. బొకేనా మాక?
బొకే ఏది?
అదే ఏడస్తా అన్నాడు.
నాన్న మీద గీడలు తీస్తా ఉన్నాను.
నేను తీబల్లే అయితేనా? నాన్న ఇప్పుడు షేవింగ్ చేసుకొని రెడీ అయ్యి వస్తున్నాడు. నాన్నా దా.
అబ్బో, వాకటి, చిన్ని వాకటి,
కూరగాయలు, కూరగాయలు తెస్తలా నువ్వు బస్తా నిండా. దో పెద్ద క్యాలీఫ్లవర్. భలే ఉందమ్మా క్యాలీఫ్లవర్. వ్లాగ్. ఇప్పుడు దాకా నీ కోసం కార్తీ ఎదురు చూసి ఎదురు చూసి నిద్రపోయేశాడు. నాకు నిద్ర వస్తుంది, అందరు నిద్రపోయే టైం అయింది, వీళ్ళు ఎప్పుడు వస్తారు అనుకుంటున్నాడు. ఇప్పుడు దాకా నిద్రపోయేశాడు. ఓ కాళ్ళు కడుగు, చేతులు కడుక్కోవచ్చు కదా.
అవునా? అప్పచిలు చేద్దామంటే అన్ని
అప్పచిలు నువ్వేం తేబలేదులే, అన్నీ ఉన్నాయి.
సరేలే.
మా అక్క ఫోటో చేస్తుంది. మా సీమంతం ఫోటోలు ఇవి.
వీళ్ళకి, చిన్న చిన్న వాళ్ళకి, చిన్న ముందు వాళ్ళకి.
దా అక్క బావ.
పొగిపోతాడు చూడు, చిన్ని వాకటి. అవునా? అక్క వచ్చిందా?
ఇలా మా ఫ్యామిలీతో చాలా సరదాగా గడిచిపోయింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే please subscribe my channel.